ప్రజల కనీస అవసరాలు తీర్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అప్పన్నపల్లి వార్డులో నూతనంగా బస్ స్టాప్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు మౌలిక వసతుల కల్పనే తమ మొదటి లక్ష్యమని ఆయన వెల్లడించారు. ప్రజలు కూడా దీనికి పూర్తిగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
మొత్తం పట్టణంలో 25 స్థలాలలో, ఎంపిక చేసిన స్థలాలలో బస్ షెల్టర్ నిర్మాణాన్ని ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో ఓపెనింగ్ ఈరోజు కొన్ని బస్ షెల్టర్లను ఓపెన్ చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఆర్టీసీకి సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సులను కూడా కార్పొరేషన్లో ప్రవేశపెట్టి జడ్చర్ల, మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ దగ్గర దగ్గర ప్రాంతాలను కనెక్షన్ చేయాలని చెప్పి చేస్తాం. కార్పొరేషన్ను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలి. సీసీ రోడ్లు, drainage, high mast light, auditoriums, community halls, ఇట్లా ప్రజలకు అవసరమైన ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేయాలన్న భావనతో ఉన్నాం. అలాగే నగరంలో 20 పార్కులను ఐడెంటిఫై చేసి వాటిని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ 2 పార్కులను ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. మిగతా 18 పార్కుల నిర్మాణం జరుగుతూ ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలోకెల్లా అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న నగరం ఏది అంటే ఈరోజు మహబూబ్ నగర్ కార్పొరేషన్ అని చెప్పుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రత్యేక దృష్టి, మా అందరి కృషి, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వందల కోట్ల రూపాయల నిధులతోటి మహబూబ్ నగర్ కార్పొరేషన్ను రాష్ట్రంలోనే నెంబర్ 1 కార్పొరేషన్ తీర్చిదిద్దుతా ఉన్నాం. ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా అనేక ఫండ్స్ రాబోతా ఉన్నాయి. మొన్ననే ఢిల్లీకి పోయి అర్బన్ డెవలప్మెంట్ మంత్రి గారిని కలవడం జరిగింది. 975 కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ క్లస్టర్ అని చెప్పి మహబూబ్ నగర్లో అన్ని రకాల డెవలప్మెంట్ వర్క్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కోసం ఫీజిబిలిటీ స్టడీ కూడా చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. గౌరవ ఎంపీ గారిని కూడా తీసుకెళ్లి కేంద్ర మంత్రిని కూడా కలవడం, వారు హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిపోర్ట్ రాగానే ఖచ్చితంగా మిమ్మల్ని ఈ దరఖాస్తును, మీ రిపోర్ట్ను పరిశీలించి సానుకూలంగా పని అయ్యేటట్టు చేస్తామని చెప్పి వారు కూడా హామీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అందుకు అనుగుణంగానే అందరి సహకారం తీసుకుంటా ఉన్నాం. త్వరలోనే ఆ అభివృద్ధి ఫలాలు మన పట్టణ ప్రజలకు అందుతాయి.
నా పేరు గుమాల్ సింగ్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ 3వ వార్డు ఇన్ఛార్జ్. ముఖ్యంగా ఈరోజు మనకు ఇక్కడ చాలా బ్రహ్మాండంగా చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ పడ్డ పని ఇది. చాలామంది గ్రామ నాయకులు ఎంతోమంది దీని గురించి ఆపాలని ట్రై చేశారు. యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బ్రహ్మాండంగా ఈ స్కూల్ పిల్లల కోసము బస్టాండ్ ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది ఇక్కడ. ఇదే కాకుండా అప్పనపల్లి గ్రామంలో దాదాపు 2 కోట్ల వర్కులు కూడా ఆయన యెన్నం శ్రీనివాస్ ఆధ్వర్యంలో సీసీ రోడ్లు డ్రైన్లు చేసుకున్నాము. ఇంకా దేవాలయాలకు కూడా ఇప్పుడు ప్రపోజల్ పెట్టాము. ఇంకొక కోటి రూపాయల వర్కులు కూడా మాకు త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ గ్రామంలో కాకుండా పట్టణ పరంగా కూడా విద్యాశాఖకు ట్రిపుల్ IT ఎన్నో రకాల విద్య గురించి చాలా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. ఆయన ఏంటంటే ప్రతిదీ మనిషికి ఏం అవసరము, గల్లీలో ఏం అవసరం ఉంటుంది, ఆ విధంగా ముందలుకోతున్నాడు. నిత్యావసరాలు మనిషికి ఏముంటాయో దాన్ని డెవలప్ చేస్తున్నాడు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ మహబూబ్నగర్ పట్టణాన్ని చాలా చక్కగా సుందరీకరణతో పాటు డెవలప్మెంట్ దిశ కూడా ముందుకు తీసుకుపోతారు. ఇంకొక 950 కోట్ల ప్రాజెక్టు కూడా ఇప్పుడు ప్రపోజల్లో ఉంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా గరీబులకు చాలా బాగా ఇప్పుడు 5 లక్షల స్కీమ్ పెట్టాడు. మా ఊర్లో కూడా ఒక 20 వరకు ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకో 20 ఇండ్లు మేము ప్రపోజల్ పెట్టాము. ఇంతకన్నా ప్రభుత్వం చేయాల్సింది ఏముంది? ప్రజలకు మంచి ఆరోగ్యం, మంచి దవాఖానా కూడా మంచిగా ప్రజలకు మెడికల్ సదుపాయం కూడా అందిస్తున్నారు. ఈ రకంగా మేము కూడా ఎమ్మెల్యే గారి వెంటనే ఉండి అన్ని విధాలుగా మా యొక్క గ్రామం థర్డ్ వార్డ్ డివిజన్ డెవలప్మెంట్ యొక్క కృషి చేస్తామని మా యొక్క మనవి.